SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ట్రాక్టర్ ట్రాలీని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి దీని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే ఇప్పుడే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి డైలీ అయితే వెహికల్కి సంబంధించిన వీడియోలు అయితే రావడం అయితే జరుగుతుంది. ముందుగా ఈ యొక్క ట్రాలీ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ నల్లమాడ మండల్ సికివారిపల్లి విలేజ్లో అమ్మకానికి అయితే సిద్ధంగా అయితే ఉంది. ట్రాలీ చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉందన్నమాట. డోర్లు చూసుకోవచ్చు. ట్రాలీకి ఓనర్ చెప్తున్న ప్రైస్ చూసుకుంటే ఒక లక్ష ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఒక లక్ష ఎనభై ఐదు వేలు. ట్రాలీ అయితే చాలా నీట్గా అయితే ఉందన్నమాట. ఎటువంటి రిపేర్ కూడా లేదు, హైడ్రాలిక్ కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో ఓనర్ నెంబర్ అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి ట్రాలీ అయితే చూసుకోవచ్చు. ఎటువంటి చిన్న డ్యామేజ్ కూడా ట్రాలీకి అయితే లేదన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ నెంబరు టైటిల్లో ఉంటుంది. ఓన్లీ కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎటువంటి టైంపాస్ కాల్స్ అయితే ఓనర్కి చేయమాకండి. అలాగే ఇలాంటి ఎన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.